Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న బర్డ్స్ PPF HATCHERIES నుండి Mulugu district farmer fifteen hundred broiler chicks తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ birds age thirteen days, weight వచ్చేసి యావరేజ్గా three ninety to four hundred grams ఉంది. ఈ ఫార్మర్ గత సంవత్సరం నుండి మా PPF HATCHERIES నుండి బాయిలర్ చిక్స్ తీసుకుంటున్నారు. ఈ ఫార్మర్ చిక్స్ గ్రోత్ విషయంలో చాలా కేరింగ్గా ఉంటారు. అండ్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు అండ్ అలాగే మెడిసిన్ షెడ్యూల్ కూడా ఫాలో అవుతారు. అండ్ మనం చిక్స్కి మంచి క్వాలిటీ ఫీడ్ ఇవ్వాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ఫ్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ ఇవ్వాలి. చిక్స్ ఏజ్ ట్వంటీ డేస్ వచ్చే వరకు ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ మాత్రమే ఇవ్వాలి. అప్పుడే బర్డ్స్ బాడీ వెయిట్ బాగా వస్తుంది. మీరు ఒకవేళ కాన్సన్ట్రేట్ ఫీడ్ వాడాలనుకుంటే birds body weight one K G వచ్చిన తర్వాత కానీ, chicks age twenty five days తర్వాత కానీ thirty five percentage concentrate feed వాడాలి. థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ కాన్సన్ట్రేట్ ఫీడ్లో fifty percent maize and ten percent rice పరం అండ్ అలాగే zero point three to zero zero point five percent salt mix చేయాలి. ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫీడ్ వాడకూడదు, బర్డ్స్లో గురక వచ్చే ప్రమాదం ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ లభిస్తుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే C P, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB four thirty five broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF HATCHERIES team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.